Hello friends, welcome back to our channel. రెండు రోజుల పర్యటనలో భాగంగా అమెరికా వెళ్లిన ప్రధాని మోదీ అధ్యక్షుడు ట్రంప్తో భేటీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఇరు దేశాలకు సంబంధించిన అంశాలపై విస్తృతంగా చర్చించారు. ఈ క్రమంలోనే Trump ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానాలను భారత్కు ఆఫర్ చేయడం ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా చర్చకు దారితీస్తోంది. ఇంతకీ విమానాల ప్రత్యేకత ఏంటి, వీటి ఉపయోగం ఏంటో ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. దీంతో భేటీ తర్వాత అమెరికా అధ్యక్షుడు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఇందులో భాగంగా భారత్కు ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానాలను ఆఫర్ చేశారు. ఇప్పుడు ఈ అంశం ప్రపంచవ్యాప్తంగా చర్చకు దారితీస్తోంది. అధునాతన టెక్నాలజీతో రూపొందించిన ఈ ఫైటర్ జెట్స్ను అమెరికా తనకు అత్యంత సన్నిహిత దేశాలకు కూడా ఇవ్వడానికి వెనుకడుగు వేస్తోంది. నాటో కూటమి దేశమైన తుర్కియాకు కూడా వీటిని విక్రయించమని అమెరికా గతంలో తేల్చి చెప్పింది. రష్యాకు చెందిన ఎస్ ఫోర్ డబల్ జీరోను కొనుగోలు చేసిందన్న కారణంతోనే అమెరికా ఈ నిర్ణయం తీసుకుంది. ఈ విమానాలు ఉపయోగిస్తున్న ఈ ఆధునిక ఫైటర్ జెట్ను విక్రయిస్తామని అమెరికా ప్రకటించడం విశేషం. ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానం ప్రపంచంలోనే అత్యాధునిక మల్టీ రోల్ స్టెల్త్ జెట్గా ప్రసిద్ధి చెందింది. ఇది stealth superior sensor, networking systems, అధునాతన ఆయుధ వ్యవస్థల కలయికతో యుద్ధరంగంలో ఆధిపత్యాన్ని ప్రదర్శిస్తోంది. ఇప్పటివరకు ఈ యుద్ధ విమానం అమెరికా, యూకే, ఇజ్రాయెల్, జపాన్తో పాటు కొన్ని దేశాల్లో మాత్రమే అందుబాటులో ఉంది. ఇప్పుడు ఈ జాబితాలో భారత్ కూడా చేరింది. ఈ యుద్ధ విమానంలో నలభై వేల పౌండ్ల థ్రస్ట్ను ఉత్పత్తి చేయడం ఈ విమాన ప్రత్యేకతగా చెప్పొచ్చు. ఇక ఈ విమానం అత్యధికంగా గంటకు సుమారు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు కిలోమీటర్ల వేగంతో దూసుకువెళుతుంది. అలాగే ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థల కళ్లు గప్పి ప్రయాణిస్తుంది. ఇది రాడార్లకు కూడా అంత సులభంగా అంతు చిక్కదు. దీంతో శత్రువుల కంట అంత సులభంగా పడదు. ఈ విమానాన్ని అమెరికా ఆయుధ తయారీ సంస్థ లాక్హీడ్ మార్టిన్ మరో రెండు సంస్థలతో కలిసి తయారు చేశారు. విమానం లోపల అధునాతన సాంకేతికతను అందించారు. ఈ ఫ్లైట్ నడిపే పైలట్కు హెల్మెట్ మౌంటెడ్ డిస్ప్లే అందిస్తారు. వీటితో వారికి రియల్ టైం ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఒక్క ఈ హెల్మెట్ ఖరీదే సుమారు ముప్పై నాలుగు కోట్లు. దీన్ని బట్టే ఇందులో ఎంత అధునాతన సాంకేతికతను ఉపయోగించారో అర్థం చేసుకోవచ్చు. ఈ విమానం ఆరు నుంచి ఎనిమిది పాయింట్ ఒక్క టన్నుల బరువైన ఆయుధాలను మోసుకువెళ్ళగలదు. ఎనిమిది పాయింట్ ఒక్క టన్నుల బరువైన ఆయుధాలను మోసుకువెళ్ళగలదు. ఈ విమాన నిర్వహణ కూడా చాలా ఖరీదైన విషయంగా చెప్పాలి. ఈ విమానం గంట సేపు గాల్లో ఎగిరితే సుమారు ముప్పై సుమారు ముప్పై ఆరు వేల డాలర్లు, అంటే మన కరెన్సీలో చెప్పాలంటే ముప్పై ఒక్క లక్షల రూపాయలు ఇంధనం ఖర్చు అవుతుంది. అలాగే ఈ విమానాలు నడపాలంటే పైలట్స్ ప్రత్యేక శిక్షణ తీసుకోవాల్సి ఉంటుంది. ఎఫ్ థర్టీ ఫైవ్ స్టెల్త్ జెట్ను మొత్తం మూడు వేరియంట్స్లో రూపొందించారు. ఇందులో మొదటిది F thirty five A basic variant. దీని ధర మన కరెన్సీలో ఆరు వందల తొంభై ఐదు కోట్లు. ఇక రెండోది F thirty five B variant. దీని ధర తొమ్మిది వందల తొంభై కోట్లు. ఈ విమానం ప్రత్యేకత విషయానికి వస్తే రన్వే లేకపోయినా ఈ విమానం నిట్ట నిలువుగా గాల్లో ఎగరగలదు, ల్యాండ్ కూడా కాగలదు. ఇక మూడో variant F five C ప్రత్యేకంగా విమాన వాహక నౌకల కోసం రూపొందించారు. ఇందులో ఎన్నో సెక్యూరిటీ, హై ఎండ్ టెక్నాలజీ ఫీచర్లను అందించారు. ఇక ఈ ఎఫ్ థర్టీ ఫైవ్ సి ధర విషయాన్ని చూస్తే తొమ్మిది వందల యాభై ఐదు కోట్ల మాటే ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.